మానవ హక్కులపై భారత్కు పాఠాలు చెప్పటం ఏమాత్రం పనిచేయబోదని ఇండియన్ అమెరికన్ చట్టసభ సభ్యులు అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో ఇరు దేశాలు కూర్చుని చర్చించుకోవటం మేలని సూచించారు. ఇతర దేశాలకు హితవు చెప్పే ముందు అమెరికా వ్యవస్థలోని లోపాలను గమనించుకోవాల్సిన అవసరం ఉందని ఆ దేశ చట్టసభ సభ్యుడు రో ఖన్నా అన్నారు. భారత్ వందల ఏళ్ల పాటు విదేశీ పాలనలో ఉందని ఖన్నా గుర్తు చేశారు. వందల సంవత్సరాలుగా వలసవాద శక్తులు తమకు ఉపన్యాసాలు ఇస్తున్నాయని భారత్ స్పష్టంగా చెబుతుందని, అలాంటప్పుడు మన మాటలు ఎలాంటి ఫలితాలు ఇవ్వవన్నారు. ఇరు దేశాల్లోని లోపాలను గుర్తించి వాటిని కలిసికట్టుగా ఎలా పరిష్కరించుకోవాలి అనే ధోరణిలో చర్చించుకుంటే మేలని సూచించారు. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ, బలమైన ప్రతిపక్షం ఉండాలని మరో భారత సంతతి చట్టసభ సభ్యుడు అమీ బేరా తెలిపారు. అమెరికాకు భారత్ కీలక భాగస్వామి అని మరో సభ్యురాలు ప్రమీలా జైపాల్ తెలిపారు. ప్రాంతీయ అవసరాలతో పాటు ఇతర రంగాల్లో అమెరికాకు భారత్ అవసరం ఉందని నొక్కి చెప్పారు. ఇండియా యుఎస్ మైత్రి మరింత బలపడాల్సిన అవసరం ఉందని మరో సభ్యుడు ధానేతార్ తెలిపారు. రష్యాను భారత్ విడిచిపెట్టి పూర్తిగా అమెరికాతో బంధాన్ని బలపరుచుకోవాలని హితవు పలికారు. చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ ఒక్కటే పరిష్కారమని అభిప్రాయపడ్డారు.